మన ప్రభు మన రక్షకుడైన యేసుక్రీస్తు వారి ప్రశస్త నామంలో ప్రతి ఒక్కరికి వందనములు, శుభములు, శాంతి సమాధానము కలుగునుగాక. కీర్తన గ్రంథం 28వ అధ్యాయం మొదటి వచనం, నేను నీకు మొరపెట్టుచున్నాను. ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. మరి ఈ 28వ కీర్తనలో దావీదు మహారాజు గొప్పగా దేవుణ్ణి మొరపెడుతూ స్తుతిస్తూ దేవుణ్ణి అడుగుచున్నారు. ఈ విధముగా పలుకుతున్నారు, యెహోవా, నేను నీకు మొరపెట్టుచున్నాను, నా ఆశ్రయదుర్గమా, మౌనముగా ఉండక నా మనవి ఆలకింపుము. నీవు మౌనముగా ఉండిన ఎడల నేను సమాధిలోనికి దిగువారి వలె అగుదును. నేను నీకు మొరపెట్టినప్పుడు నీ పరిశుద్ధ ఆలయం వైపునకు నా చేతులు నెత్తినప్పుడు నా విజ్ఞాపన ధ్వని ఆలకింపుము. ఆమేన్. ఈ దినం దేవుడు మనందరితో మాట్లాడుతున్నాడు. మరి ఆనాడు విజ్ఞాపన ధ్వని ఆలకింపుమని నా రెండు చేతులను ఎత్తి నీ పరిశుద్ధ ఆలయం వైపు నేను ప్రార్థిస్తుండగా నా మొర ఆలకించు ప్రభువా అని ఇక్కడ దావీదు గారు ఎలుగెత్తి ఈ కీర్తనను చెప్తున్నారు. మరి ఈనాడు మనము కూడా మన మధ్యలో ఉన్న కొంతమంది సహోదరులు కూడా ఇటు రీతిగా ప్రార్థన చేస్తున్నారు. కుటుంబంలో సమస్యలతో, కుటుంబంలో ఆర్థిక సమస్యలతో, కుటుంబంలో సఖ్యత లేక భార్యాభర్తల మధ్య, కుటుంబంలో వేదన, దుఃఖము, బాధ, బలహీనత, శోధన వెంటాడుతూ వేధిస్తూ ఇరుకున పెడుతున్నప్పుడు ప్రార్థిస్తున్నారు, మొరపెడుతున్నారు, దేవుని దగ్గర అడుగుచున్నారు. నిజముగా ఈ దినము ఎవరైతే ప్రార్థిస్తున్నారో లేక ప్రతిదినము కూడా ప్రభువా నాకు సహాయము చేయండి ప్రభువా, ప్రతి విధమైన బలహీనత నుంచి నాకు విడుదల దయచేయండి ప్రభువా అని ఏ కుమార్తె అయితే, ఏ కుమారుడైతే, ఏ బిడ్డైతే ప్రార్థన చేస్తున్నారో ఈనాడు దేవుడు వారికి సమాధానమిస్తున్నాడు. దేవునికి స్తోత్రము కలుగునుగాక. ఒక ఆర్థిక సమస్య, ఒక అప్పు బాధ వారిని ఇబ్బంది పెడుతూ బలహీనపరుస్తూ వారిని అనేకమైన వేదన గుండా నడిపిస్తుండగా మొరపెడుతున్న మొర్ర ప్రార్థన, నీ ప్రార్థన దేవుడు ఆలకిస్తున్నాడు, నీ మొరను దేవుడు విని ఉన్నాడు. దేవునికి మహిమ కలుగునుగాక. ఈ దినం దేవుడు నీతో మాట్లాడుతున్నాడు. నీ దుఃఖ దినములు సమాప్తమగునని పలుకుతున్నాడు. దేవునికి స్తోత్రం కలుగునుగాక. అడుగుడు మీకు ఇవ్వబడును, వెతకుడు మీకు దొరకబడును, తట్టుడు మీకు తీయబడునని పలికాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. మనం అడిగితే దేవుడు ఖచ్చితముగా ఇస్తాడు. ఈ దినం ఎవరైతే మొరపెడుతున్నారో, అడుగుచున్నారో, ప్రార్థిస్తున్నారో, గోజాడుతున్నారో, యేసుక్రీస్తు వారిని ఆపగలుగుతున్నారో ఖచ్చితముగా వారి ప్రార్థనకు దేవుడు సమాధానమిస్తున్నాడు. వారి ప్రార్థనను దేవుడు ఆలకిస్తున్నాడు. దేవునికి స్తుతి కలుగునుగాక. అవును ప్రియమైన దేవుని బిడ్డలారా, మనము మౌనముగా ఉండక దేవుని సన్నిధిలో సాగిలపడాలి. మన బాధ ఏంటో, మన యొక్క సమస్య ఏంటో, మన యొక్క బలహీనత ఏంటో, మన యొక్క ఆర్థిక పరిస్థితి ఏంటో, ఆర్థిక ఇబ్బంది ఏంటో యేసు ప్రభు వారికి వినిపించులాగా మనం ప్రార్థించాలి. ఆయన సన్నిధిలో మనం మొరపెట్టాలి. ఇక్కడ దావీదు మహారాజే రెండు చేతులు ఎత్తి నీ పరిశుద్ధ ఆలయ వైపు చూస్తూ ప్రార్థిస్తున్నాను, నా విజ్ఞాపన ధ్వని ఆలకించు ప్రభువా అని ఇక్కడ ప్రార్థిస్తున్నారు. దేవునికి స్తోత్రం కలుగుగాక. మరి ఈ విశ్వ సత్యాన్ని మనము తెలుసుకొని మన కుటుంబంలో వస్తున్న బలహీనతను, మన కుటుంబంలో వస్తున్న ఒక శోధనను, మన కుటుంబంలో వస్తున్న ఆ గొడవలను, ఆ చికాకులను తొలగించడానికి మనము ప్రార్థించాలి. యేసు ప్రభు వారి వైపు మనము తిరగాలి. యేసు ప్రభు వారి వైపు మనము మళ్ళాలి. అలా మళ్ళినప్పుడు దేవుడు మనతో మాట్లాడతాడు. ఇక్కడ ప్రభువారు గొప్పగా పలికి ఉన్నారు, మీరు నా తట్టు తిరిగినడలా మీరు దున్నబడి విత్తబడుదురని చెప్పాడు. మనము ఫలించాలి, దేవుణ్ణి అడగాలి, దేవుని చిత్తంలో పెట్టాలి ప్రతీది కూడా. అలా ప్రతీది పెట్టినప్పుడు దేవుడు నీతోనూ నాతోనూ మనందరితోనూ మాట్లాడతాడు. దేవునికి స్తోత్రం కలుగాక. మరి ఈ దినము ప్రత్యేకించి ఏ కుమార్తె అయితే, ఏ కుమారుడైతే మొరపెడుతున్నారో, అడుగుతున్నారో, వారి కుటుంబంలో జరుగుతున్న ప్రతి బలహీనతను తొలగించమని ప్రార్థిస్తున్నారు, అనేకమైన సమస్యల చేత ఇబ్బంది పడుతూ శాంతి సమాధానం లేక బాధపడుతున్నారో, దేవుడి దినం వారితో మాట్లాడుతూ శాంతి సమాధానము దేవుడు అనుగ్రహిస్తున్నాడు. కనుక మనమంతా కలిసికట్టుగా మొరపెట్టి ప్రార్థన చేద్దాం. మన యొక్క విజ్ఞాపన ధ్వని ఆ దేవుడు ఆలకించులాగా మొరపెట్టి అడుగుదాం, ప్రార్థన చేద్దాం. పరిశుద్ధుడా, కృపగల తండ్రి, గొప్ప దేవానికి స్తుతులు, స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు ప్రభువా. తండ్రి, ఈ దినము తండ్రి గొప్పగా మీరు మాతో మాట్లాడి ఉన్నారు తండ్రి. 28వ కీర్తన మొదటి వచనం నుంచి ప్రభా నీకు స్తుతులు, స్తోత్రం తండ్రి. అవును ప్రభా తండ్రి, మొరపెట్టుచుండగా మా ప్రార్థన ఆలకించే దేవుడు, మాతో మాట్లాడుతున్న దేవుడు, మా సమస్యను తొలగించే దేవుడు, మాకు ఆర్థిక ఇబ్బందులను తండ్రి యేసయ్య, అనారోగ్య సమస్యను తొలగించే దేవుడు మీరే ప్రభా. నీకు స్తుతులు, స్తోత్రం తండ్రి. ప్రభా, తెలిసి తెలియక తప్పిదము చేసి ఉన్నాం తండ్రి, మమ్మల్ని క్షమించండి, మన్నించండి ప్రభా. మీ పరిశుద్ధ ఆత్మను కుమ్మరించి ప్రభా నడిపించమని, మీరే మహిమ పొందుకోమని మనాథుడు మా రక్షకుడు మీ ప్రియ కుమారుడైన యేసుక్రీస్తు అతి పరిశుద్ధమైన ఎంతో శ్రేష్టమైన నామంలో ఈ యొక్క చిన్ని ప్రార్థన అడిగి వేడుకొని బ్రతిమాలుకొని పొందుకొని ఉన్నాం తండ్రి, ఆమేన్. దేవుని పరిశుద్ధ నామానికి మహిమ కలుగునుగాక. దేవుని యొక్క మహాకృప ప్రతి ఒక్కరికి తోడై ఉండునుగాక. ఆమేన్. God bless you one and all.